హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను ముందుకు ఈరోజు తీసుకొచ్చింది పిత్తాశయంలో రాళ్ళు కరగడానికి అద్భుతమైన యోగం, గాల్ బ్లాడర్ స్టోన్స్. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అయ్యాయంటే అలోపతిలో దీనికి వైద్యం లేదు, కట్, చిన్న పార్టే కదా అని తీసి పడేస్తారు. తర్వాత జీవితాంతం మీరు డైజెషన్ సిస్టంతో బాధపడాలి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తిన్నదరక్క ఏదైతే పిత్తాశయంలో బైల్ జ్యూస్ అనేది రిలీజ్ అవుతుందో చేస్తుందో అది చేయలేకపోతుంది. మరి లైఫ్ టైం అంతా కూడా మీరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో, ఎసిడిటీ ప్రాబ్లంతో బాధపడాలి. దయచేసి ఎవరు రిమూవ్ చేయించుకోకండి. నేను చెప్పిన యోగాల ద్వారా మీరు తగ్గించుకోవచ్చు. కొండపిండి చూర్ణం ఒక్కటే కషాయం చేసుకొని తాగినా తగ్గుతుంది. ఒక 40 రోజులు ఒక గ్లాసు నీళ్ళలో ఒక చెంచా వేసి మరిగించి వాడినా దాంతో కూడా తగ్గుతుంది. ఒకటి జామపండు యోగం కూడా చెప్పాను నేను గ్రతంలో కూడా. ఒక జామపండు తీసుకొని దాంట్లో ఒక చెంచా తినే సోడా వేసి సాయంత్రం పూట అలాగే పెట్టేసి మార్నింగ్ లేవగానే ఆ జామపండు నవిలి తినాలి. ఇలా 3 డేస్ వాడచ్చు. ఓకే, దాంతోనూ పోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెద్ద ఫార్ములా ఇది kidney stones and gall bladder stone రెండింటికి కూడా ఇది పనిచేస్తుంది. పల్లేరు చూర్ణం వచ్చి 20 గ్రాములు, కొండపిండి చూర్ణం 20 గ్రాములు, త్రిపుల చూర్ణం 20 గ్రాములు. కొండపిండి, పల్లేరు, త్రిపుల చూర్ణం. తర్వాత వెలిగారం. వెలిగారం అంటే ఒక రాయలాగా తెల్లగా ఉంటుంది, ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. యవక్షారం. ఈ రెండు కూడా మీరు తెచ్చి మనం రొట్టెల పనుమంట దోశల పెను మీద వేసి శుద్ధి చేయాలండి. కొద్దిసేపు వేడి చేస్తే అది పొంగినట్లుగా ఉంటుంది. డైరెక్ట్ వాడకూడదు, శుద్ధి చేసి వాడాలి యవక్షారాన్ని, వెలిగారాన్ని. తర్వాత పొడి చేసి కలుపుకోండి. ఈ 5 ఐటమ్స్: పల్లె చూర్ణము, కొండపండు చూర్ణము, త్రిపుల చూర్ణము, యవక్షారము, వెలిగారం. ఈ 5 కలిపి పెట్టుకొని దీనిని దీంట్లో ఒకటి లోహభస్మం అనేది వస్తుంది. లోహభస్మం రాసుకోండి. లోహభస్మం అనేది ఒకటి మీకు షాపుల్లో మీకు అమ్ముతారు. లోహభస్మం డబ్బా 10 గ్రామ్స్ దొరుకుతుంది. అవి 20 గ్రామ్స్ దీంట్లో కలుపుకోవాలి. లోహభస్మం వచ్చి ఆ డబ్బా మొత్తం కలిపేసుకోండి. దీనికైతే మీకు 20 గ్రామ్స్ అంటే ఎక్కువ మోతాదులో దీనికి ఒక డబ్బా కలిపేస్తే సరిపోతుంది. ఒక 10 గ్రామ్స్ సరిపోతుందండి లోహభస్మం. దీన్ని హాఫ్ టీ స్పూన్ తేనెలో కలిపి వాడుకోవాలి. లోహభస్మం వచ్చి 10 గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో 10 గ్రామ్స్ కలిపేసేసుకొని దీన్ని చెప్పిన ఈ ఫార్ములాలో చేసుకోండి. దీన్ని తేనెలో కలిపి వాడాలి. ఓకేనా? దీన్ని వాడేదానివల్ల ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి రిమూవ్ అయిపోతాయి. ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి.